హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఫోన్పే మరియు గూగుల్ పే లాంటి ఎనీ యూపీఐ యాప్ వాడే వారికి అలర్ట్ అండి. వెంటనే ఈ సెట్టింగ్ అయితే ఆఫ్ చేసుకోండి. మరి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేటప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి మిత్రులతో షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్టయితే ఇప్పుడు యూపీఐ ద్వారా లావాదేవీలు చాలా వేగంగా సౌకర్యవంతంగా కొనసాగుతున్నాయి. చిన్న మొత్తంలో నుంచి పెద్ద మొత్తాల వరకు ఫోన్పే, గూగుల్ పే వంటి యూపీఐ ఆధారిత యాప్లను ఎక్కువగా ఉపయోగిస్తున్నారు. కానీ ఈ సౌకర్యం కొన్నిసార్లు హ్యాకర్లు మరియు మోసగాళ్ల కారణంగా వినియోగదారులకు ప్రమాదకంగా మారుతోంది. ముఖ్యంగా యూపీఐ ఆటో పేమెంట్ మోడ్ అనే ఫీచర్ గురించి అవగాహన లేకపోతే సమస్యలు ఎదుర్కొనే అవకాశం ఉంది. యూపీఐ ఆటో పే మోడ్ అంటే ఏమిటి? యూపీఐ ఆటో పే మోడ్ అనేది వినియోగదారులు ఒకసారి ఆమోదించిన తర్వాత వారి ఖాతా నుండి నెలవారీ లేదా కాలానుగుణంగా చెల్లింపులు స్వయంచాలకంగా జరుగుతాయి. ఆటోమేటిక్ చెల్లింపులు, పిన్ నమోదు అవసరం లేకుండా చెల్లింపులు జరుగుతాయి. కేటాయించిన ఖాతా నుండి డబ్బులు, బ్యాంక్ ఖాతా నుంచి రీఛార్జీలు, బిల్లులు, ఓటీపీ సబ్స్క్రిప్షన్ల కోసం డబ్బులు ఆటోమేటిక్గా కట్ అవుతూ ఉంటాయి. సో అవసరం లేకపోయినా కొన్ని సందర్భాల్లో డబ్బులు అనవసరం కట్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి మనము ఈ సెట్టింగ్ అనేది ఆఫ్ చేసుకోవాలి. యూపీఐ ఆటో పే మోడ్ వల్ల ఎదురయ్యే సమస్యలు: ఆకస్మికంగా డబ్బుల నష్టము, వినియోగదారులు ఆపరేషన్ ఆపాల్సిన అవసరం ఉన్న ఆటో పే మోడ్ ద్వారా డబ్బులు కట్ అవుతూనే ఉంటాయన్నమాట. ఇక భద్రతా సమస్యలు, హ్యాకింగ్ లేదా మోసాల ద్వారా డేటా నష్టం జరుగుతుంది, ఈ అవకాశం ఉంది. ఇక అనవసర చెల్లింపులు, సబ్స్క్రిప్షన్ లేదా సేవలు అవసరం లేకపోయినా డబ్బులు కట్ అవుతూనే ఉంటాయి. ఇక యూపీఐ ఆటో మోడ్ పేమెంట్ ఎలా ఆఫ్ చేయాలని చూద్దాము. ఫోన్పే లేదా గూగుల్ పేలో ఆఫ్ చేయొచ్చు. ఇప్పుడు మీ ఫోన్పే లేదా గూగుల్ పే యాప్ అయితే ఓపెన్ చేయండి. ప్రొఫైల్ సెక్షన్, మీ ప్రొఫైల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. పేమెంట్ మేనేజ్మెంట్ అనే ఆప్షన్ను ఎంచుకోండి. ఆటోపే ఆప్షన్ను క్లిక్ చేయండి. మీరు కోరుకునే సబ్స్క్రిప్షన్ లేదా సేవను నిలిపివేయడం లేదా రిమూవ్ చేయడం ద్వారా డబ్బులు కట్ అవ్వకుండా అడ్డుకోగలరు. ఆటోపే ఆప్షన్ నిలిపివేత వల్ల ప్రయోజనాలు: మీ ఖాతా భద్రంగా ఉంటుంది. అవసరం లేని చెల్లింపులను ఆపివేయచ్చు. మీరు ఎప్పుడు డబ్బులు ఖర్చు చేయాలనుకుంటే అదే సమయంలో చెల్లించవచ్చు. యూపీఐ వినియోగదారులలో వినియోగంలో జాగ్రత్తలు: యూపీఐ యాప్లో పాస్వర్డ్ మరియు పిన్ను రహస్యంగా ఉంచుకోండి. మీ బ్యాంక్ లేదా యూపీఐ సంబంధిత వివరాలను ఎవరికి పంచవద్దు. అలాగే అవసరమైనప్పుడు మాత్రమే ఆటో పే ఆప్షన్ని ఎంచుకోండి. ఈ విధంగా యూపీఐ ఆటో పే మోడ్ వలన సౌకర్యం అయితే ఉంది, కానీ కొన్ని సందర్భాల్లో జాగ్రత్త అవసరమైతే ఉంది. మీ ఖాతా భద్రతపై నియంత్రణ కలిగి ఉండటానికి యూపీఐ ఆటో పే ఫీచర్ వినియోగంలో మీరు జాగ్రత్తలు పాటించండి. అవగాహనతో చెల్లింపులు చేయడం మీ ఆర్థిక భద్రతకు ఎంతో కీలకం.